సుగాలి ప్రీతి అనే అమ్మాయి టీనేజ్ బిడ్డ అత్యాచారానికి గురైపోయి చనిపోయింది మనమేం బరియావక్కర్లా తన కర్మ డాక్టర్ సుధాకర్ అని ఆయన కరోనా మాస్క్ గురించి అడిగాడు కోపంగానే అడిగాడు తర్వాత నెమ్మదిగా అతని ఉద్యోగంలో చేసేసి అతని పిచ్చోడి చేసి పిచ్చోడిగా మార్చి అతని కథనే చచ్చిపోయేలా చేశాడు మనకేం పర్లేదు అతను ఎట్లా పోయినా సరే అమర్నాథ్ లాంటి బిడ్డ వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి అబ్బాయి గట్టిగా ప్రతిఘటిస్తే అబ్బాయిని చెరుకుతోటలు వేసి నిర్దాక్ష్యంగా కాల్ చేశారు ఎంత చేసింది వైసీపీ వాళ్ళు అది మనకేం పర్లేదు ఒక ఆడపిల్లల మీద రేపు జరిగితే ఏముంది ఒక రేపుకేనో రెండు రేపులకో ఇంత గొడవ చేస్తారు ఏంటి అన్న మినిస్టర్ గారు అప్పుడేమన్నా సరే అలాంటి రేపు లేని జరిగినా సరే మనకేం పర్లేదు వదిలేద్దాం ఒకళ్ళు ఇంటికి వెళ్ళి భక్తిని కట్టేసి ఆ భార్యను రేపు చేస్తే వాళ్ళు కావాలని చేయలేదు ఏదో ఆవేశంతో చేశారు అని చెప్పినటువంటి హోమ్ మినిస్టర్ గారు మనం పట్టించుకోవద్దు వాళ్ళ కర్మకాళ్ళ వదిలేదు ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి అనేక రకాలుగా నష్టాలు జరుగుతున్నా సరే పట్టించుకోవద్దు వదిలేదాం సామాన్యుడు చిన్నవాడు పెద్దవాడు అని తేడా లేకుండా భూములు కబ్జాలకు గురైపోయి సర్వనాశనం అయిపోతుంటే మనం పట్టించుకోవద్దు వదిలేస్తాం అలాగే అక్రమంగా మైనింగ్లు జరుగుతా ప్రజల సొమ్ము దోచేస్తున్నా సరే మనకేం పర్లేదు పట్టించుకో వదిలేద్దాం వ్యాపారస్తుల్ని ఇక్కడ వ్యాపారాలు చేయనివ్వకుండా ఇండస్ట్రీస్ని రానివ్వకుండా తద్వారా యువతకి ఉపాధి లేకుండా సర్వనాశనం అయిపోయినా సరే మనకేం పర్లేదు పట్టించుకోకలేదు వాళ్ళ కర్మకారణం వదిలేద్దాం డిఎస్సి టీచర్స్ పోస్ట్ గురించి వేల మంది పిల్లలు ఫైట్ చేస్తున్నారు వద్దు పట్టించుకోవద్దు వాళ్ళ కర్మక వాళ్ళు ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ని ధ్వంసం చేస్తున్నారు చెట్లు కొట్టేస్తున్నారు నేను ఎంత రూట్ ఆయన సీఎం గారు వెళ్తున్న రూట్ ఆ సెట్ క్లియర్ చేయడానికి ఆ చెట్ల మీద ఆధారపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కొబ్బరి చెట్లు లాంటివి వాళ్ళు పోయినా పర్లేదు వదిలేద్దాం రైతులు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు మనకేం పర్లేదు వదిలేద్దాం నిర్మాణ కార్మికులకి సరైన నిజకం దొరకకపోగా వాళ్ళ పనులన్నీ ఆగిపోయి కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటారు మనకేం పర్లేదు వదిలేద్దాం కౌలు రైతులు వాళ్ళకి సరైనటువంటి ఆదాయ మార్గం లేక అయిపోతుంటే వాళ్ళు సూసైడ్ చేసుకుంటుంటే పర్లేదు వదిలేద్దాం వాళ్ళ సేవని చావనిద్దాం కానీ కానీ సీఎం గారికి వాడు ఎవడో ఒక చిన్న రాయి చేస్తే మొత్తం దేశం దేశం ఏదైపోతున్నాం మనం నా రాష్ట్రం ఏమైపోతుంది అని భయపడిపోయి అయ్యి ఏమైపోతుంది మన సీఎం గారికి ఏమైపోయింది అనే భయంతో సింపుతో వాళ్ళు మాత్రం అస్సలు క్షమించాలనిపించట్లేదు ఇంతమందికి ఎన్ని జరుగుతున్నా సరే మనం ఎవరు రియాక్ట్ అవ్వ సీఎంకి ఓ దెబ్బ తెలు అయ్యి బావే ఏంటవుతుంది ఎన్నిసార్లు ఆడతారు డ్రామా ఎన్నిసార్లు ఆడతారు నాన్నపూరిత అన్నాడు పవన్ కళ్యాణ్ అది కరెక్ట్ నాన్నపూరి కథ అయిపోతుంది అతను అది నిజమో అబద్ధం కూడా తెలియట్లా పట్టుకోండి ఎవరు చేశారు పట్టుకోండి రానియండి బయటికి మీద కొడుక దాడి చేసాడు గెలవాలి ఎలక్షన్స్లో చెప్పి అన్నారు కదా ఆ సీనియర్ ఎక్కరండి ఆ పేరు పట్టుకుని ఏం చేశారు ఎన్ని పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు ఆయన మన అంటు వాడు చాలా మందికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేశారు సింపతిలతోటి గెలవాలని ట్రై చేయకండి ఎంత ఎక్కువ కాలం పనిచేయవయి అటు మన మమతా బెనర్జీ ఇలా కొంతమంది ప్రయత్నించారు కొంతమంది వర్కౌట్ అయింది కొంతమంది వర్కౌట్ కాద సింపతి వద్దు మీ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నంతసేపు అన్ని సింపతి డ్రామాలతోనే మీరు ఇంతకాలం గెలుచుకుంటూ వచ్చారు జనాలు కళ్ళు తెరిచారు మా జీవితాలకి నేవే సింపతి చూపించి మా జీవితాలు నాశనం చేసుకోలేవు ఖచ్చితంగా మీరు ఎన్ని సింపతిలు చూపించినా ఎన్ని డ్రామాలు ఆడినా మీ వైఎస్ఆర్ వైసీపీ ప్రభుత్వం మీ వాళ్ళు ఎంత గొంతు చించుకుని వచ్చిన వైసీపీ వాళ్ళు ప్రజలు రియలైజ్ అయ్యారు ఇప్పుడు దాన్ని నేను చెప్పిన లిస్ట్ ఉంది కదా ఆ లిస్టుకి సంబంధించి వాళ్ళ మీద సింపతి వాళ్ళ మీద చూపిద్దాం ఆ అందరం మనతోటి మనిషి పడుతున్న బాధల మీద చూపిద్దాం వాళ్ళ పడుతున్న కష్టాల మీద చూపిద్దాం వీళ్ళ వైసీపీ దమననీతికి బలైపోయినటువంటి ఎంతోమంది అమాయకులు అమాయకులు వాళ్ళమే వాళ్ళ మీద చూపిద్దాం మాయవైపోయిన ముప్పై వేల మంది మహిళల మీద చూపిద్దాం సింపతి చిన్న దెబ్బ తగిలితే అచ్చిపోయి వద్దు డ్రాలు కులిసి చెప్పడం అలాంటి డ్రామాలు నాకు చేద్దు అవి చిన్న పసుపు రాసుకుంటే సరిపోతుంది దయచేసి ఈ డ్రామాకి ఎవరు పడకండి ఆఫ్కోర్స్ ఎవరు పడలేదనుకోండి ఎవరు గుర్తుపెట్టుకోవాలి వైసీపీ వాళ్ళు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రేపు రాబోయేది జనసేన టీడీపీ బీజేపీ కూటమి మీరు ఏమైనా చేసుకుని వచ్చేది అదే మీకు మిగిలేది నాటకాలే వేసుకోండి నాటకాలు అది సొంత బాబాయ్ని చచ్చిపోతే చంపేస్తే దారుణంగా వాళ్ళ కూతురు అల్పరిగా పోరాటం చేస్తుంటే అమ్మాయిని నానా మాట్లాడతారు బాబాయ్ చనిపోతే ఎటువంటి సంతటి లేదు తల్లిని చెల్లిని నుంచి బయటకు పంపిస్తే ఎటువంటి సంతటి లేదు చిన్న దెబ్బ తగిలితే ఇంత అప్పటి ఆయన రావాలి అప్పటి నుండి నాటకాలు వాళ్ళు దెబ్బ తగిలితే ట్రీట్మెంట్ తీసుకోండి కొంపలే మనగవు ఫుల్ ప్రొటెక్షన్ ఉండదు అది మీకు ఎస్పీజీ జడ్ క్యాటగిరీ సెక్యూరిటీ సీఎం సెక్యూరిటీ ఇంతమంది ఉన్నారు కదా కానీ తీసేసారు ఎంత చూస్తే నాటకాలు అనిపించట్లా ఎంతో కాలం ఈ నాటకాలు సాగు ఈ నాటకాలతోటి అధికారం సంపాదించలేరు ప్రజలు రైలేజ్ అయ్యారు నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు నిజంగా చాలా స్ఫూర్తిని కలిగించాయి ఎస్ఆర్ పవన్ కళ్యాణ్ గారు చాలామంది అసలు ఫస్టు అధికారి ఒక జగన్ మీద మీరు చెప్పికి ఏదో నిజమైన ప్రేమతో చూపించలే ఎవరు భయంతో చూపిస్తారు ఆయన గట్టిగా జాగ్రత్తగా మెచ్చుకుంటే మాకు సేఫ్ అని అలాంటివి ఏమీ లేదు ఓపెన్ అయ్యి మాట్లాడండి అందరూ ఓపెన్గా మాట్లాడి మీ అభిప్రాయం చెప్పండి అంతేగాని భయంతో ఎవరిని నెత్వ ఎక్కించుకోకండి జనసైనికులు వీర టీడీపీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు అందరూ రియలైజ్ అయ్యారు ఇది నాటకం అని ప్రజలు కూడా రిలీజ్ అయ్యారు స్టాప్ ఆల్ యువర్ డ్రామాస్ థ్యాంక్ యూ జై జనసేన జై హింద్